హాయ్ అండి, చూసారా? నేనైతే చూడండి మోరి పండ్లు పైకైతే ఉన్నాయి చూడండి. అప్పుడే కూడా ఎండ కొడుతుంది ఫుల్గా. మోరి పండ్లు కోసం అని వచ్చాను. ఇంకా చూడండి, ఇక్కడ చూపిస్తారండి. ఇక్కడైతే కాయలే ఉన్నాయి చూడండి. తెంపుదామంటే కూడా పైకి ఉన్నాయి, చాలా పైకి అయితే ఉన్నాయి చూడండి. ఫుల్గా కనిపిస్తున్నాయి అనుకుంటా. బట్ నేను ఏదో బకెట్ తీసుకొని వచ్చాను తెంపుదామని, బట్ పే పైకి అయితే ఉన్నాయి. అవి బాగా ఒక్కొక్క చెట్టుకైతే బాగా పండినే ఉన్నాయి, కొమ్మ పడితేనే రాలిపోతున్నాయి. తెంపుకొని కూడా వస్తలేదు. ఏదో కొన్ని తెంపాను చూడండి. మళ్ళీ ఒకటి చుట్ట పండ్లు అని ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇవి చూడండి, అవి కూడా చుట్ట పండ్లు అయితే తెంపాను చూడండి. ఇక మా ఇంటి వెనకనే గట్టు ఉంటుంది కదా, గట్టుకైతే వచ్చాను నేను. ఇది చూడండి దగ్గరనే. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా తిరిగే వాళ్ళం, అంతేం భయం ఉండదు, మాకు అలవాటే. చిన్నగా ఉన్నప్పుడు చాలా ఫుల్గా మోరిపండ్ల సీజన్లో అయితే ఫుల్గా వచ్చేవాళ్ళం. ఫుల్గా తెంపి అప్పుడు తి ఏమంటారు పలుకుల్ని అమ్ అమ్ముతుంటిమి చెట్లను తీసుకెళ్ళి అవన్నీ చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు పెళ్ళి కాకుండా ముందు వచ్చాను, మళ్ళీ మ్యారేజ్ తర్వాత ఇప్పుడు వన్ సంవత్సరానికి ఒకసారి అయితే వస్తాను గట్టుపైకి. ఇది మెయిన్ పాయింట్, ఈ మోరి పండ్ల సీజన్లోనే వచ్చి వస్తాము. ఫుల్ ఎక్కడ చూసినా గట్టే ఉంది చూడండి, చూపిస్తాను. ఫుల్ వర్షాకాలంలో మాత్రం ఫుల్ గ్రీన్గా ఉంటుంది, ఫుల్ బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇలా అనిపిస్తుంది. మరి గడ్డి అంతా ఉండడం వల్ల కూడా గ గట్టంతా కాలపెట్టినట్లున్నారు. ఆ వేడికి కూడా మొరి మొరి పండ్ల చెట్లు కూడా పండ్లు అనేది ఎండిపోయినాయి. మొరిపండ్ల సీజన్ కూడా అయిపోయింది. త్రీ మంత్ అట్లా ఉంటుంది. ఫిబ్రవరిలో ఏమో స్టార్ట్ అవుతాయి అనుకుంటా, బట్ ఇప్పుడు లేవు. ఉన్నాయి, ఒక చెట్టు ఫుల్గా ఉన్నాయి, కానీ చాలా హైట్గా హైట్ పైన ఉన్నాయి. ఎక్కాలంటే ఇప్పుడు ఏడ చిన్న ఉన్నప్పుడు చాలా ఎక్కేదాన్ని, బట్ నాకు వచ్చు ఎక్కడం. కానీ ఇప్పుడు అప్పుడు అంటే చాలా ఎక్కేవాళ్ళం, ఇప్పుడు అంత ఎక్కలేము. ఫుల్ ఉన్నాయి, చూపిస్తారండి గట్టు మొత్తం. ఒక చెట్టుకైతే కాయలే ఉన్నాయి చూడండి.
కనిపిస్తున్నాయి ఫ్రెండ్, చూడండి. నేను ఏదో పెద్ద బకెట్ తీసుకొని వచ్చాను తెంపుదామని. ఆ బకెట్ కదా ఒక గ్లాసుడు కూడా తెంపలేకపోయాను. చూడండి, వెళ్ళాలి ఇంటి ఇంటి వెనకాలనే అంతా. నేను లోపలికైతే ఇంకా వెళ్ళలేను ఒక్కదాన్ని కదా అని. అంటే మాకు అలవాటే రావడం. చూడండి, అండ్ మీ ప్లీజ్ చే చూడండి, వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఏదో యూట్యూబ్ ఛానల్ పెడదామని పెట్టాను, బట్ సంవత్సరం వన్ ఇయర్ అయిపోయింది. నా యూట్యూబ్ ఛానల్ అయితే ఇంకా ముందుకైతే వెళ్ళాలి. మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. చూడండి, మెయిన్ పాయింట్ ఈ ఫోన్ కొన్నాం, యూట్యూబ్ ఛానల్ కోసమే కొన్నాను. మరి మా నాన్నతో మరి వాళ్ళ కొని డాడీ కొని డాడీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాను అని ఏదేదో చెప్పాను. వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా ఏం సక్సెస్ ఏం కాలేదు. బట్ యూట్యూబ్ ఛానల్ ఏదో పెడదాం ఏదో ఏదో అనుకున్నా, కానీ ఎలా క్రియేట్ చేయాలి, ఎలా తీయాలి, ఇవన్నీ ఏం అసలు తెలియట్లేదు. కొంతమంది పెడతారు, వన్ వన్ మంత్కే ఓకే అవుతుంది. సంవత్సరం పైననే అయిపోయింది నేను స్టార్ట్ చేసి యూట్యూబ్ ఛానల్ అయితే, ఇంకా మేము సక్సెస్ అయితే కాలేదు. అసలు ఎలా క్రియేట్ చేయాలి, ఎలా తంబిల్స్ పెట్టాలి, అవన్నీ ఏం తెలియట్లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు చేయడం వల్ల నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. Support me please. చూడండి, సరేనండి, మీకైతే ఇంటికి వెళ్తాను. ఏదో తెద్దామని, ఏదో ఎన్నో తెంపుదామని అయితే వచ్చాను, కానీ ఎండ కూడా అయింది, ఎండ కూడా కొడుతుంది. ఇక ఇంటికైతే వెళ్తాం. మమ్మీ మళ్ళీ మమ్మీ లేట్ అయితే తిడుతుంది, మమ్మీ వద్దు వెళ్ళొద్దు అని చెప్పింది. వచ్చాను.
చెప్పాను కదా ఇంతకుముందు డాడీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటా, డాడీ కొని ఫోన్ అంటే కొని ఇచ్చాడని చెప్పాను కదా. ఇప్పటివరకు ఏమైంది మరి యూట్యూబ్ ఛానల్ ఎలా అని కూడా అడగలేదు. కానీ మమ్మీ అడుగుతుంది ఏమైంది, ఓకే అయిందా ఎలా. నాకు ఎలా వీడియో అప్లోడ్ చేయాలి, అప్లోడ్ గురించి తెలుసు కానీ తంబేలు అవన్నీ అంత ఏం తెలియదు, ఎలా పెట్టాలో నేర్చుకుంటున్నా. ఎలా క్రియేట్ చేయాలి, ఎలా తంబేల్ వేయాలి, ఇంకా అంత ఐడియా ఏం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒకటే నాన్న కొనిచ్చినందుకన్నా నా ఓకే అయితే బాగుంటుంది అని ఏదో ఉంటుంది, ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ అందరికీ అందరికీ ఏమంటారు, బట్ అందరికీ అలా అందరికీ ఏం సక్సెస్ కావాలని ఏం లేదు. కానీ ఓకే అండి, ప్లీజ్ సపోర్ట్ మీ. చూడండి ఇలా కనిపిస్తున్నాయి అనుకుంటా, చూడండి ప్లీజ్. ఓకేనండి, వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి ప్లీజ్. చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే నా వ్యూస్ అనేది పెరుగుతుంది. మెయిన్ పాయింట్ టైం వాచ్ అసలు పెరగట్లేదు. సో టైం వాచ్ ఎందుకు పడిపోతుందో కూడా తెలియట్లేదు. ఇప్పుడు one thousand one thousand fifty one one thousand sixty five ఏమో ఫాలోవర్స్ అయితే ఉన్నారు. ఓకే.